ఫస్ట్ ఎఫ్ థర్టీ వన్ మొబైల్ని ప్రో ఎఫ్ థర్టీ వన్ ప్రోలో ఫస్ట్ ఒక మోడల్ పెడుతున్నా, కార్ ఎక్కిద్దాం. ఎక్కించిన తర్వాత F thirty one, F thirty one pro plus. ఎందుకంటే మూడు మోడల్స్ లాంచ్ అయినాయి. ఈ మూడు మోడల్స్లో ఏది స్ట్రాంగ్గా ఉంది, ఏది స్ట్రాంగ్గా లేదు కూడా తెలుసుకోవాలా. చాలామంది ఇరవై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేలు దాకా ఉంది కదా, ముప్పై ఐదు వేలదే చూపిస్తున్నాం, ఇరవై మూడు వేలది అంత స్ట్రాంగ్గా ఉందా లేదా అని అడుగుతున్నారు. సో ఒకసారి నాన్న ఒకసారి క్లియర్గా చూడు, దీన్ని ఖచ్చితంగా ఎక్కాలా, ఇది పగిలిద్దా పగలదా ఒకసారి అయితే చూద్దాం. వచ్చేసాయి, స్ట్రైట్ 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 రాని రాని. ఎందుకు పెట్టానంటే కింద వచ్చేసాయి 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 వచ్చాయి వచ్చాయి వచ్చాయి. ఓకే డన్, అయిపోయింది. సో ఒక్కసారి చూసారా, ఆ నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా తమ్ముడు. మట్టి పడింది కాబట్టి. So F thirty one pro ఇదైతే మొబైల్ ఆన్లో ఉంది. So completed task. Okay sorry కింద పడేసా మిస్టేక్లో. సో ఎఫ్ థర్టీ వన్ ఈ మొబైల్ని ఫస్ట్ అయితే కారు ఎక్కిద్దాం. సో చూడండి, ఈ గుడ్డ పెట్టడానికి కారణం ఏంటంటే కింద కెమెరా గ్లాస్, నార్మల్ గ్లాసు, అది పగిలిపోకూడదన్న ఉద్దేశంతో మాత్రమే ఈ గుడ్డ పెట్టాం. డిస్ప్లే స్ట్రాంగ్ ఉంటుంది కానీ మిడ్ బాడీ చుట్టూ అయితే గీతలు ఖచ్చితంగా పడతాయి. మిడ్ బాడీ గీతలకి ఎవరు ఏం చేయలేరు, ఒకసారి ఆలోచించండి. దానా వచ్చేసాయి. ఎఫ్ థర్టీ వన్ అండి ఇది. ఎఫ్ థర్టీ వన్ ఎక్కించేటప్పుడు ఒకసారి చూడండి, మనం కావాలని ఏం ఎక్కించట్లేదు దీన్ని. పని okay done. Reverse reverse same reverse same run ఇచ్చేసి ఒకసారి చూడండి, రివర్స్లో కూడా సేమ్ వస్తుంది. వచ్చాయి పల్లె పల్లె ఆగాగు పని రైట్ ఓకే డన్. ఎందుకంటే ఇందాక ముందల టైరు ఎక్కలేదు, ఇప్పుడు ముందల టైర్ ఎక్కిందా లేదా, డిస్ప్లే పగిలిందా పగలలేదా.
ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉందో. సో కార్ ఎక్కింది ఎఫ్ థర్టీ వన్, పగలలేదు, వదిలేద్దాం. Next F thirty one pro plus ఒకసారి చూడండి. కమాన్ వచ్చాయి పోనీ, డన్. మళ్ళీ రివర్స్ రివర్స్ పోనీ పోనీ. ఓకే, ఇది అయినా పగిలిందా పగలలేదా? ఏదో ఒకటైనా పగలగొట్టాలి కదా మనం. ఇంత కారు ఎక్కితే, ఇంత ఇదైతే ఏదో ఒకటైనా పగిలిందా? ఏది పగల్లా? పగిలిందా తమ్ముడు? పగలేదు కదా. సో ఇలా కింద పడవచ్చు, చెప్పలేం. సో చూసారు కదా ఇంత డ్యూరబిలిటీ. ఇంకొకటి దీని ఫీచర్స్ చూసే విషయానికి వస్తే F thirty one pro plus Snapdragon seven gen three ప్రాసెసర్తో ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఏడు వేల ఎంహెచ్ బ్యాటరీతో, eighty watt super VOOC fast ఛార్జర్తో చాలా ఎక్సలెంట్గా అండ్ ట్రెండీగా, లుకింగ్ పరంగా చూసుకున్న చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ పరంగా చూసుకున్న చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పర్ఫార్మెన్స్ పరంగా చూసుకున్న ఆల్రెడీ మీరు ఆసమ్ పర్ఫార్మెన్స్. మనం ఆల్రెడీ వాటర్లో వేసాం, సముద్రంలో వేసాం, ఆల్రెడీ ఆయిల్లో వేసాం, ఇంకా కూడా కింద పడేసి కొట్టాం, ఇంకా కూడా బురదలో వేసాం. ఇవన్నీ ఈ మొబైల్స్ పైన చేసింది. సేమ్ ఇదే మొబైల్స్ పైన, ఈ మూడు మొబైల్స్ పైనే ఇవన్నీ కూడా చేసాం. సో ఇట్లాంటి మొబైల్స్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే సురేంద్ర మొబైల్స్కి రండి. దీని బ్యాటరీ చూసుకున్నట్లయితే ఏడు వేల ఎంహెచ్ బ్యాటరీ, ఏడు వేల ఎంహెచ్ బ్యాటరీ. ఇంత బ్యాటరీ పర్ఫార్మెన్స్ ఏ దేంట్లో లేదు. అండ్ ఛార్జర్ విషయానికి వస్తే eighty watt super VOOC fast charger, super VOOC టెక్నాలజీలో ఒక మంచి ఫోన్ ఇది. సో ఎవరైనా కావాలంటే ఇప్పుడే రండి. ఈ రోజు మాత్రమే ఎవరైనా మన స్టోర్లో కొన్న వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్స్. ఎంత స్పెషల్ ఆఫర్స్ ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పా. Please support Surendra Mobiles, like, share, follow. Thank you.